పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి, నీ ఘనమైన నామానికి అన్ని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. యేసయ్య పునరుద్ధాన దినాన ప్రభా తండ్రి నీ సన్నిధికి వెళ్ళడానికి ప్రభా తండ్రి వాక్యాన్ని శ్రద్ధగా వినడానికి ప్రభా తండ్రి నాయన యేసయ్య నువ్వు అనుగ్రహించిన కృప బట్టి నాయన నీకు వందనాలు. యేసయ్య నాయన నీ సన్నిధికి వెళ్ళి చాలామంది ప్రభా తండ్రి నిద్రపోతున్నారు ప్రభా తండ్రి నాయన. యేసయ్య నిర్గమకాండము పదిహేను ఇరవై ఆరులో రాయబడి ఉన్నది ప్రభా, నీవు నా మాట శ్రద్ధగా విని యెడల నా ఆజ్ఞలు నా కట్టడలను నీవు నెరవేర్చిన యెడల ఐగుప్తీయుల్లో వచ్చిన ఏ తెగులు నీకు రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉంది ప్రభా. అటువంటిది ప్రభా తండ్రి సాతాను ప్రభా తండ్రి నాయన వాక్యాన్ని వినకుండా ప్రభా నిద్ర కలుగు చేస్తున్నది ప్రభా తండ్రి నాయన. ఏసియా లోకంలో ప్రభా తండ్రి నాయన ఏసియా పునరుద్ధాన దినాన నాయన ఆరాధనకి ఎంతమంది అటెండ్ అయ్యి ఎంతమంది నిద్రపోతున్నారు అందరినీ ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. వారందరి మీద భూమి మీద నీ యేసయ్య నామంలో ఏకీవించి నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. వచ్చే వారం నుంచి ఎవ్వరూ ప్రభా తండ్రి నాయన యేసయ్య నామంలో నిద్రపోకుండా ఉందురు గాక అని పలుకుతున్నాం. యేసయ్య ప్రభా నీ వాక్యాన్ని వినినప్పుడు ప్రభా లూదియా హృదయాన్ని ఎలాగ తెరవబడిందో ప్రభా తండ్రి నాయన అలాగ మా హృదయాలు తెరవబడి నీ పరిశుద్ధాత్మ కార్యము ప్రభా తండ్రి నాయన మా హృదయాల్లో జరుగును గాక అని పలుకుతున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్య నీ వాక్యాన్ని ప్రభా తండ్రి నాయన సాతాను మా హృదయంలోంచి ఎత్తుకుపోతున్నాడు ప్రభా తండ్రి నాయన. యేసయ్య నాయన నాయన దారి పక్కన పడినవి ముళ్ళ కంచులో పడినవి ప్రభా రాతి నేలని పడినట్టుగా ప్రభా చేసేస్తుండగా ప్రభా తండ్రి నాయన నీ కృపలో ప్రభా భూమి మీద సార్వత్రిక సంఘాన్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకున్న యేసయ్య ఎంతమంది అయితే అయ్యో వాక్యాన్ని వినలేకపోయినా నిద్ర వచ్చిందని బాధపడుతున్నారు అటు వారందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని నజరేయుడైన యేసయ్య నామములో వారు నీ చేత దర్శింపబడుదురు గాక. నీ కనికరము నీ కటాక్షము నీ కృప వారి మీద నిలిచి ఉండును గాక ప్రభా తండ్రి నాయన. నిద్రమత్తు కలుగు చేస్తున్న ప్రతి ఒక్క అంధకార దురాత్మ చీకటి శక్తులు నజరేయుడైన యేసే నామములో మమ్మల్ని విడిచిపోవును గాక ప్రభా. భూమి మీద ఆరాధన యేసే నామములో ఆరాధన జరుగుతున్న ప్రతి ఒక్క ఆరాధనా స్థలాన్ని ప్రభా తండ్రి నాయన ఆరాధనా స్థలాలకి వెళ్తున్న ప్రభా తండ్రి నాయన నిన్ను నమ్ముకున్న నీ బిడ్డల ప్రతి ఒక్కరిని అప్పగిస్తున్నాను యేసయ్య. మేముగా మేమేమీ చేసుకోలేము, మా జీవితాల్లో సమస్తము జరిగించిన వాడవు నీవే ప్రభా. నీ తట్టే ప్రభా విశ్వాసంతో మేము చూచుచుండగా యెహోవా కార్యాలు అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడు అవునని ప్రభా నీ లేఖనంలో యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉన్నది ప్రభా. లోకంలో ప్రభా నీ నామంలో రక్షింపబడిన వారు ఏ ఒక్కరు ప్రభా తండ్రి ఏ ఒక్క ప్రార్థనలైనా ఏ ఒక్క ఆరాధన అయినా ప్రభా తండ్రి నీ కార్యాలు ఏదైనా అశ్రద్ధగా చేయకుండా ఉందురు గాకని పలుకుతున్న అశ్రద్ధగా చేస్తున్న ప్రతి ఒక్క ప్రభా తండ్రి నాయన దురాత్మ చీకటి శక్తి ప్రభా సార్వత్రిక సంఘాన్ని విడిచిపోవును గాకని పలుకుతున్న నశించిపోయి ఆత్మకి రక్షణ దయచేయండి ప్రభా. రోగులను స్వస్థపరచండి ప్రభా. శారీరక మానసిక ఆత్మీయ రోగులు ప్రభా నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి స్వస్థత దయచేయమని.